హలో ఫ్రెండ్స్, నేను మీ బాంబే భారతక్కను. మినప్పప్పు బియ్యము వేసి దోశలు చేసుకోవాలి అంటే ఎనిమిది గంటలు ఫర్మెంటేషన్ కోసం పెట్టి దోశలు చేసుకోవాలి అంటే చాలా టైం పడుతుంది. కానీ ఈ దోశలకైతే అంత టైం పట్టదు, ఈజీగా చేసుకోవచ్చు. అక్క దోశలు చేసేటప్పుడు పెన్నానికి అతుక్కపోకుండా ఉండేటట్లు చూపించండి అని చెప్పారు. పెన్నానికి అతుక్కపోకుండా ఈజీగా కొన్ని ట్రిక్స్ చెప్పాను, ఫాలో అప్ కాండి. మినప్పప్పు one cup, three tablespoons పొడి బియ్యం పిండి, వాటర్ సిక్స్ టేబుల్ స్పూన్స్. ఒక కప్పు మినప్పప్పు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకుందాం. వాష్ చేసుకున్న మినప్పప్పులోకి మూడు కప్పుల నీళ్లు పోసి కనీసం నాలుగు గంటలు నానబెట్టుకోవాలి. లేదంటే ఓవర్ నైట్ కూడా నానబెట్టుకోవచ్చు. ఉదయం చేసుకోవాలి అనుకుంటే రాత్రి నానబెట్టుకుంటే బాగుంటుంది. మూత మూసి పక్కన పెడదాం. నానబెట్టుకున్న దాంట్లో నుంచి నీళ్ళన్నీ వంపేసుకొని వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మెత్తగా మిక్సీ చేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల నీళ్లు వేసి మరొకసారి మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న దాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని బియ్యం పిండి మూడు టేబుల్ స్పూన్లు తీసుకొని నీళ్లు వేసి కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోండి. ఇలా కలుపుకున్న బియ్యం పిండిని ఇందులో వేసి మినపప్పులో వేసి కలుపుకోవాలి. ముందుగా మిక్సీ చేసుకున్న మినపప్పులో బియ్యం పిండి వేసి కలుపుకోవాలి. ఉప్పు వేసి కలుపుకొని ఒక గంట పక్కన పెడదాం.
ఒక గంట సేపు పక్కన పెడదాం. ఒక గంట తర్వాత పిండినంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. గ్యాస్ ఆన్ చేసుకొని పెన్నం పెట్టుకోవాలి. పెన్నం బాగా వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని సగానికి కట్ చేసుకున్న ఆనియన్ తీసుకొని అంతా స్ప్రెడ్ చేయాలి. ఇలా స్ప్రెడ్ చేయడం వల్ల దోశలు విరిగిపోకుండా బాగా వస్తాయి. దోశలు విరిగిపోకుండా బాగా రావాలి అంటే మంట మీడియం హీట్లో పెట్టుకోవాలి. ముందుగా మనం తయారు చేసుకున్న ఈ బ్యాటర్ను ఒక గిన్నెతో తీసుకొని పెన్నం మీద వేసుకొని నెమ్మదిగా స్ప్రెడ్ చెయ్యాలి. మంట మీడియం హీటులో పెట్టుకోండి. మంట హైలో ఉన్నట్లయితే పెన్నానికి అతక్కపోతుంది. పెన్నాన్ని ఇలా అన్ని వైపులా తిప్పుకుంటూ కాల్చుకోండి. కొద్దిగా కాలిన తర్వాత నూనె కానీ నెయ్యి కానీ మీకు ఏది ఇష్టమైతే అది వేసుకోండి. దోశ తీసేటప్పుడు ఎప్పుడే కానీ ముందుగా అంచుల వెంట లూజు చేసుకోండి. అప్పుడు దోశ తీయడం ఈజీగా ఉంటుంది. చూడండి దోశ ఎంత బాగా వచ్చిందో. చూడండి దోశ ఎంత బాగా వచ్చిందో. అలాగే మరొకటి వేసి చూపిస్తాను చూడండి. మంట మీడియం హీటులో పెట్టుకోండి. గిన్నెతో పిండిని ఇలా తీసుకొని నెమ్మదిగా స్ప్రెడ్ చెయ్యండి. ఈ ట్రిక్స్ ఫాలో ఫాలో చేసినట్లయితే దోశలు మీకు కూడా ఇలాగే వస్తాయి. దోశ వేసిన తర్వాత మంట హైలో పెట్టుకోండి. పెన్నాన్ని అన్ని వైపులా ఇలా తిప్పుతూ కాల్చుకోండి. ఈ ట్రిక్స్ అండ్ టిప్స్ ఫాలో అయినట్లయితే మీకు కూడా దోశలు బాగా వస్తాయి. దోశ కొద్దిగా కాలిన తర్వాత నూనె కానీ నెయ్యి కానీ మీకు ఏది ఇష్టమైతే అది వేసుకోండి. దోశ తీసేటప్పుడెప్పుడు ముందుగా అంచుల వెంట లూజు చేసుకొని అప్పుడు తీయండి.
చూడండి ఎంత బాగొచ్చిందో దోశ, ఎంత క్రిస్పీగా ఎంత బాగొచ్చిందో చూడండి. చూస్తుంటేనే నోరూరుతున్నాయి కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పక ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.